హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
శుక్రుడు త్వరలో నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. ఈ నక్షత్ర సంచారం ద్వాదశ రాసులపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని రాసుల వారికి ప్రేమధనం, ఉద్యోగ రంగాల్లో విశేష లాభాలు, అనుకోని విజయాలు చేకూరనున్నాయి. శుక్రుడి అనుగ్రహంతో జీవితంలో సానుకూల మార్పులు రానున్నాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. శుక్రుడు త్వరలో నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. శుక్రుడి నక్షత్ర సంచారం ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కాని కొన్ని రాసుల వారికి అనేక విధాలుగా కలిసి వస్తుంది. మరి శుక్రుని రాశి మార్పుతో ఏ ఏ రాసులు వారు శుభ ఫలితాలను పొందుతారు, ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రుడు ప్రేమ, సంతోషం, విలాసాలు, ధనం మొదలైన వాటికి కారకుడు. శుక్రుడు నవంబర్ ఏడు శుక్రవారం రాత్రి ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకి రాహువు నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇది అనేక రాసుల వారికి లాభదాయకంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను పొందుతారు. ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు, సంతోషంగా ఉంటారు. మరి ఏ రాసుల వారికి ప్రత్యేక లాభాలు కలుగుతాయి, ఎవరు ఎలాంటి లాభాలని పొందవచ్చు, ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రుని నక్షత్ర సంచారంలో మార్పు జరగడంతో ప్రేమ జీవితంలో సక్సెస్ని అందుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రాసులవారు ఆర్థికపరంగా ఎక్కువ లాభాలను పొందుతారు. అనేక విధాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మూడు రాసులవారు చాలా విధాలుగా లాభాలని పొందుతారు. ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చెక్ చేసుకోండి. వృషభ రాశి వారికి శుక్రుని నక్షత్ర సంచారం లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశివారు కెరియర్లో ఊహించని మార్పులు చూస్తారు. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. ప్రేమ జీవితంలో కూడా సానుకూల మార్పులు చూస్తారు. కుంభరాశివారికి శుక్రుని నక్షత్ర సంచారం కలిసి వస్తుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. మానసిక ప్రశాంతత ఉంటుంది. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. కొత్త ఉద్యోగం లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా విధాలుగా లాభాలని పొందుతారు. మీనరాశివారికి శుక్రుని నక్షత్ర సంచారంలో మార్పు బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికపరంగా సమస్యలు తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. శుక్రుని అనుగ్రహంతో ఈ రాశివారు కొత్త ప్రాజెక్టులను పొందుతారు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటారు. శుక్రుడి నక్షత్ర సంచారం వృషభం, కుంభం, మీన రాశులకు శుభప్రదం. ప్రేమధనం, కెరీర్లో అనుకూల మార్పులతో పాటు సంతోషం, అదృష్టం కలిసొస్తాయి. ఈ సమయంలో సరైన అవకాశాలను వినియోగించుకుంటే జీవితం మరింత ఆనందంగా ఉంటుంది.